Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? Hope you all doing good. Welcome back to my channel StoriesbyGayatri. ఈరోజు నేను మనందరికీ ఎంతగానో నచ్చే ఒక వన్ స్పెషల్ డెజర్ట్ తోటి మీ ముందుకు వచ్చాను. చలికాలం వచ్చేసింది కదా, మరి వేడి వేడిగా స్వీట్గా ఉండేటట్టు డెజర్ట్ కావాలి కదా, అందుకే నేను ఈ గాజర్ హల్వాతో మీ ముందుకు వచ్చాను. ఈ గాజర్ హల్వా నార్త్ సౌత్ అని లేకుండా ఇండియాలో అందరూ చేసుకునే డెజర్ట్. ముఖ్యంగా చలికాలంలో తక్కువ టైంలో ఈజీగా చేసుకునే ఈ డెజర్ట్ చూపిస్తాను. మరెందుకు ఆలస్యం, let's get into the video. నేను ఇక్కడ పాలు వేడి చేస్తున్నాను. ఒక పావు లీటర్ కన్నా తక్కువ పాలు. అవి బాగా మరిగిన తర్వాత వెనిగర్ కానీ నిమ్మరసం కానీ నేను పాలని విరగొడుతున్నాను. పాలు బ్రేక్ అయిన తర్వాత తీసి నేను పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత నేను ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత 1 స్పూన్ నెయ్యి వేస్తున్నాను. ఇందులోకి నేను డ్రై ఫ్రూట్స్ వేసి వేయిస్తున్నాను. మీకు కావాల్సంటే ఎనీ డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ క్యాషూ నట్స్ అండ్ బాదం వేసి వేయిస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి నేను ముందుగానే గ్రేట్ చేసి పెట్టుకున్న గాజర్ని వేసి వేయిస్తున్నాను. గాజర్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. నేను 2 కప్స్ ఆఫ్ గ్రేటెడ్ గాజర్కి 1 కప్ ఆఫ్ షుగర్ తీసుకుంటున్నాను. ఇక్కడ నేను బ్రౌన్ షుగర్ యాడ్ చేస్తున్నానండి. మీరు వైట్ షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. షుగర్ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇది మీ షుగర్ వేసిన తర్వాత అది వాటర్ వస్తూ ఉంది కదా, అడుగంటకుండా చూసుకోవాలండి. అడుగంటిందంటే మన డెజర్ట్ స్పాయిల్ అయిపోయినట్టే. గాజర్ హల్వా చేయడానికి చాలా తక్కువ టైమే తీసుకుంటుంది. ఇది చాలా తొందరగా ఉడికిపోతుందండి. మనం వేసిన షుగర్ అంతా మెల్ట్ అయ్యి దగ్గరికి వచ్చిన తర్వాత మనం ఫస్ట్ విరగ్గొట్టి పెట్టుకున్న పాల మిశ్రమము కోవా యాడ్ చేయాలండి. ఈ కోవా అనేది ఆప్షనల్ మాత్రమే, బట్ ఇది వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. కోవా అంతా బాగా కలుపుకున్న తర్వాత మన గాజర్ అనేది రెడీ అయిపోయినట్లే. తర్వాత మనం కొద్దిగా cardamom powder and dry fruits వేసి కలిపేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా క్విక్గా అయిపోయే మన గాజర్ హల్వా రెడీ అయిపోయినట్లే. మీకు ఈ రెసిపీ నచ్చిందా? మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోని తప్పకుండా షేర్ చేసుకోండి. Hope you all like my video. If you like my videos, do like, share, subscribe my channel. Until then, see you in another video.